Welcome to Neti Charitra News channel. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు. ఆర్మూర్ మున్సిపల్ పట్టణ కేంద్రంలోని ఆర్మూర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో గురువారం రోజు 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి పతాకావిష్కరణ చేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులు చేసిన త్యాగాలను మరవవద్దన్నారు. ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలకు, అధికారులకు, పట్టణ ప్రజలకు 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ పట్టణాధ్యక్షుడు ద్యాగ ఉదయ్, bjp జిల్లా అధికార ప్రతినిధి కలిగొండ గంగాధర్, bjp నాయకులు కోటపాటి నరసింహనాయుడు, పెద్దల గంగారెడ్డి, జీవి నరసింహారెడ్డి, మందుల బాలు, ఆకుల రాజు, కలిగొండ ప్రశాంత్, విజయానంద్, bjp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
భారతదేశ 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ముందు భారతీయులందరికీ, ప్రపంచంలో ఉన్న భారతీయులందరికీ ఈరోజు స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నామంటే ఈ స్వాతంత్రం రావటానికి వాళ్ళ శుభాకాంక్షలతో పాటు ఈ స్వాతంత్రం రావటానికి వందల సంవత్సరాలు లక్షలాది వీరులు వాళ్ళ కుటుంబాలను వదిలి, వాళ్ళ ఆస్తులను వదిలి ప్రాణాలు కోల్పోయి, చిన్న ఉదాహరణ అండమాన్ జైలు, వేలాది మంది యువకులు భారతదేశం నలుమూల వైపు నుంచి బ్రిటిష్ దుర్మార్గమైన పాలకులు అంటే వీర సావర్కర్ లాంటి వీరులందరినీ తీసుకెళ్లి స్వతంత్ర కాంక్షని నిర్బంధించాలని వేలాది మంది వీరులు, అసలు వాళ్ళు ఎవరో ఎక్కడో తెలియకుండానే చనిపోయారు ఈ స్వాతంత్రం గురించి. అట్లాంటి చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ కావచ్చు, ఇప్పటి తరము మర్చిపోతున్నారు. ఈ స్వాతంత్రం ఎట్లా వచ్చిందని ఎవరికి అర్థం కావట్లేదు. సెల్ ఫోన్ల మాయాజాలంలో రకరకాల ఈ దేశంలో దేశభక్తి లేనోళ్ళు నాయకత్వాలు వహిస్తున్నారు రాజకీయ పార్టీలు. చైనా పోయి ఒకటి మాట్లాడతారు, అమెరికా పోయి ఒకటి మాట్లాడతారు. అమెరికా చైనాలు అవి మన శత్రు దేశాల మిత్ర దేశాలు పక్కన పెడితే మన దేశాన్ని గౌరవించడం నేర్చుకోవాలని ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలందరికీ చెప్తున్నారు. మీరు అనుకుంటున్నట్లు మొన్న మొన్న పుట్టి మొన్న ఓటొచ్చి నోటికొచ్చినట్లు మాట్లాడడం కాదు ఇప్పుడు నాయకులు. దీనికి కోట్లాది మంది ప్రజలు త్యాగాలు చేసిన స్వాతంత్రం. ఈ స్వాతంత్రం ఇట్లనే ఉండాలా, నిలవాలా, మనం ఎల్లకాలం ఈ స్వేచ్ఛవాయువులు పీల్చాలంటే ఇప్పుడున్న యువత దయచేసి ఈ దుర్మార్గమైన నాయకత్వాన్ని తరిమికొట్టి ఎవడైతే దేశద్రోహులాగా మాట్లాడుతున్నారో దేశానికి వ్యతిరేకంగా ఎవడైనా సరే వాడిని ఏం చేస్తారో యువకులు నిర్ణయించుకోవాలి. అప్పట్లో మన స్వతంత్ర వీరులు ఏం చేసిండ్రు స్వాతంత్రం గురించి, వాళ్ళని కూడా అదే సమాధానం చెప్తే నా కొడుకులు మాటలు సమాధానంగా ఉంటారు. ఎవడైనా సరే ఈ దేశం అన్నం తిన్నవాడు, ఈ దేశం గాలి పీల్చినవాడు దేశభక్తుడై ఉండాలి. దేశద్రోహ మాటలు ఎవ్వడు మాట్లాడినా అని వదిలేది లేదు దేశం. ఏమనుకుంటున్నారా మీరు? ఈ దేశం అంటే ఊరికే నచ్చింది అనుకుంటున్నారా? అదేదో జైలు నుండి కొన్ని నవలు రాసుకున్నోడికి, లేకపోతే అహింస అనుకున్న నాలుగు మాటలు చెప్పిన కాదు. వేలాది మంది కాదు, లక్షలాది మంది త్యాగాలు చేసిన, ఇది రక్త తర్పణం చేసిన నేల. కాబట్టి ఇప్పుడున్న భారతదేశంలో ఉన్న యువతరానికి మొత్తం చెప్తున్నా, ఇది మీ భవిష్యత్తు భారతదేశం. ఈ కుహాన రాజకీయవాదులు ఎవరైతే రాజకీయ నాయకులు ఈ దేశ వ్యతిరేకంగా మాట్లాడి ఎవరైనా సరే ఎక్కడనక్కనే ఖండించండి.
Thanks for watching. Like, share and subscribe.